Welcome to Thanvi's Kitchen. Summer వచ్చేసింది కదా, అలాగే మామిడికాయలు కూడా వచ్చేసాయి కదా. సో అందుకనే ఈరోజు మామిడికాయతో ఒక సూపర్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే మామిడికాయ రోటి పచ్చడి. వేడివేడి అన్నంలోకి ఒక్కసారి ఈ పచ్చడిని వేసుకొని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోతుంది. సో లేట్ ఎందుకు, ఇక ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మామిడికాయల్ని నీట్గా కడిగేసి పైన చెక్కుతో సహా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఈ పచ్చడిని నేను రోటిలో చేస్తున్నానండి. కావాలంటే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇందులో ఫస్ట్ 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ మెంతులు, ఒక ఫుల్ వెల్లుల్లి రెబ్బలను పొట్టుతో సహా వేసుకోవాలి. ఈ వేసుకున్న 3 ఇంగ్రీడియంట్స్ని మెత్తగా దంచుకోవాలి. చూడండి, మనం ముందుగా వేసుకున్న జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి ఈ విధంగా మొత్తం మ్యాష్ అయిన తర్వాత ముందుగా ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలను కూడా మెత్తగా దంచుకోవాలి. చూడండి, మామిడికాయని ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. మామిడికాయ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయ చాలా పుల్లగా ఉందండి, అందుకనే కారం ఎక్కువ వేసుకుంటున్నాను. మనకు కాయ పుల్లగా ఉంటే కారము, ఉప్పు ఎక్కువే పడతాయి కదా, సో ఉప్పు కూడా ఎక్కువే వేసుకుంటున్నాను. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. వేసుకున్న ఉప్పు, కారం, ధనియాల పొడి మామిడికాయ మిశ్రమంలో బాగా కలిసిపోయేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఉప్పు కారం ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలుపుకున్న తర్వాత ఈ మామిడికాయ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని పోపును రెడీ చేసుకుందాం. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పును, 1 టీ స్పూన్ మినపప్పును వేసి వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న పప్పులన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 5 ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చివరగా 2 రెమ్మల కరివేపాకును వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ అయిన పోపును పక్కకు పెట్టుకున్న మామిడికాయ మిశ్రమంలో వేసేసుకోవాలి. పోపు వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. చూసారుగా, మామిడికాయ రోటి పచ్చడిని చేయటం ఎంత ఈజీయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి మామిడికాయ పచ్చడి చేసినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, అందరూ ఇష్టంగా తింటారు.